జిల్లా పట్టణచూరులో సైబర్ నేరకాలు రేచిపోయారు ఒకే రోజు ముగ్గురు మోసపోయిన బాధితులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు పట్టణచూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఏపీఆర్ కాలనీకి చెందిన ఓ ప్రైవేటు ఉద్యోగి వద్ద నుండి స్టాక్ మార్కెట్ పేరిట రెండు కోట్ల నలభై లక్షలు సైబర్ నేరకాలు స్వాహా చేశారు పట్టణూరు సీఎ ప్రవీణ్ రెడ్డి తెలిపిన వివరాలు ఏపీఆర్ కాలనీకి చెందిన ఓ ప్రైవేటు ఉద్యోగికి స్టాక్ మార్కెట్ పేరిట అడ్వర్టైజ్మెంట్ మెసేజ్ వచ్చింది మెసేజ్ను క్లిక్ చేసి నెల రోజుల నుండి రెండు కోట్ల నలభై లక్షల ఇన్వెస్ట్మెంట్ పెట్టి మోసపోయినట్లు గుర్తించిన బాధితుడు పట్టంచూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు కేసు నమోదు చేసుకున్నట్లు సీఎ ప్రవీణ్ రెడ్డి తెలిపారు పడాచరులో ఏపీఆర్ జిల్లాలో ఉండే ఒక వ్యక్తి ఈ ఏడో తారీఖు నుంచి తను స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్ పేరుతో ఒక మెసేజ్ రాగా దానికి అట్రాక్ట్ అయ్యి దాంతో వాట్సాప్ లింకులో లింక్ అతను జాయిన్ అవ్వడం తర్వాత ఒక యాప్ డౌన్లోడ్ చేసుకోవడం యాప్ ద్వారా షార్ట్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్స్ అని చెప్పి ఫాస్ట్ సర్స్ చెప్పిన మాటల నమ్మి ఎక్కువ ప్రాఫిట్స్ వస్తున్నాయన్న ఉద్దేశంతో తను రిపీటెడ్గా ఇన్వెస్ట్మెంట్స్ వివిధ క్రేజ్లలో పెడుతూ దాదాపుగా రెండు లక్ష రెండు కోట్ల నలభై మూడు లక్షల రూపాయలు తను టోటల్గా దాదాపుగా రెండు కోట్ల నలభై మూడు లక్షల రూపాయల ఇన్వెస్ట్మెంట్ పెట్టడం జరిగింది దానికి గాను యాప్లో ఆ ఇన్వెస్ట్మెంట్తో పాటుగా ఆరు కోట్లు అతనికి బ్యాలెన్స్ ఉన్నట్టుగా చూపిస్తుంది అదంతా ఫ్రాడ్ దగ్గర తెలుస్తుంది ఆరు కోట్ల రూపాయల వరకు ప్రాఫిట్స్ వచ్చినట్టుగా ఆ యాప్లో చూపిస్తూ అతన్ని బ్లఫ్ చేయడం జరుగుతుంది వాటికి ఆయన మోసపోయి గ్రహించలేకుండా రిపీటెడ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టడం అప్పయడం జరిగింది తర్వాత ఎప్పుడైతే తను విత్డ్రా చేసుకుందామని ప్రయత్నం చేశాడో ఒక డబ్బును విత్డ్రా చేయకపోతుంది విలేజ్ అయ్యి వన్ నైన్ త్రీ జీరో ఖాళీ చేయడం జరిగింది దాని తర్వాత మా దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు కేసు రిజిస్టర్ చేశాము అండ్ దెన్ వన్ నైన్ త్రీ జీరో సహాయంతో దాదాపుగా ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు అతని హాట్స్టార్ అకౌంట్లలో వివిధ అకౌంట్లలో మనం ఫ్రీజ్ చేయడం జరిగింది ఈ రకంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ వాళ్ళు హాట్ స్టార్ చెప్పిన మాటలు నమ్మి సరైన అవగాహన లేకుండా స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ పేరుతో వాళ్ళ అంతా ఇన్వెస్ట్మెంట్స్ పెట్టి నష్టపోతున్నారు కాబట్టి ఎవరైనా ఫాట్ వివిధ రకాల అకౌంట్లు ఇచ్చి అకౌంట్లలో డబ్బులు ఏమంటే ఏసీ మోసపోవద్దు అని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది టోటల్గా ఆయన పెట్టిన ఇన్వెస్ట్